ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేసి ఎట్లా అంటే డైరెక్ట్గా తినేయాలి. తిను, స్టార్ట్ చేయ. స్టార్ట్ చేసింది, స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేసింది. తిను మమ్మీ.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని. నీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయి?
ఇటు చూడరా, ఇటు చూడు. ఎట్లా ఉంది?
సూపర్ కిల్లి.
వీడియోది ఎట్లా ఉంది వీడియో? నేను యాక్చువల్లీ ప్లాన్ చేసింది వీడు, నేను ప్లాన్ చేసింది ఏంటంటే దీనికి కిల్లీలోని కారపొడి వేసి ఇవి తినిపిద్దామని. కాకపోతే మేమిద్దరం ప్లాన్ చేసింది ఏంటంటే ఆ కిల్లి అనేది వీడికి తినిపిద్దామని. వీడికి అయితే ఇప్పుడైతే మంచిగానే ఉంటుంది, కాసేపటి తర్వాత బాత్రూంలో యుద్ధాలు అయితే చేస్తాడు. ఎట్లా ఉంది చెప్పు, ఈ కిల్లి ఎట్లా ఉంది, దాని టేస్ట్ ఎట్లా ఉంది, ఫ్లేవర్?
మాటలు రాలేకపోతుంది చెప్పడానికి.
నీకెట్లా ఉంది?
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే
హాయ్ చెప్పు, ఎట్లా ఉందిరా?
మండుతున్నట్టుంది.
ఎట్లా ఉంది ప్లాన్, ఎట్లా ఉంది?
ప్లాన్ మాత్రం మామూలుగా
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ప్లానింగ్ అటు నుంచి ఇటు మారింది చూడు, అది అది హైలైట్ అంటే.
ఉండు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నాకేదో అన్నావు, ఏం లేదు, కారం ఏం లేదు అన్నావు. ఇప్పుడు చేసి తీసుకొచ్చిన రియాక్షన్ అయితే చూడండి ఎట్లా ఉన్నాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, ఫ్లయింగ్ కిస్
దెబ్బ చెప్పు.
దించు. ఎట్లా ఉంది నీకు? ఎట్లా ఉంది నువ్వు చెప్పు.